ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో. ఆ రోజు దావీదు కొరకు దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దావీదు దేవుని హృదయానుసారుడు, దేవుడంటే చాలా ప్రేమించేవాడు, దేవుని యందు స్థిరమైన విశ్వాసం కలిగిన వాడండి దావీదు. ఒకసారి పదహారో అధ్యాయంలో సౌలు కుటుంబీకులైనటువంటి షెమి అనే వ్యక్తి చాలా అవమానపరుస్తాడు. ఎంత ఘోరమైన మాటలు పలుకుతాడంటే ఆ పదజాలాలకి దావీదు హృదయం కృంగిపోద్దండి. చాలామంది ఉంటారు మిమ్మల్ని కూడా మాటలతో గాయపరిచేవాళ్ళు, గేలి చేసేవాళ్ళు. మీరు కింద పడిపోతూ ఉంటే, బలహీన పడుతూ ఉంటే, కొంచెం నష్టపోయి ఉంటే మిమ్మల్ని ఎన్ని మాటలు అంటారండి. దావీదు పరిస్థితిలో కూడా ఒంటరివాడైన జీవితంలో ఈ అవమానాలు, నిందలు వచ్చాయి. కానీ మరి దావీదు ఏం చేశాడు? బైబిల్ చెప్తుంది, విశ్వాసం కలిగిన దావీదు, ప్రార్థన చేసే దావీదు ఆ శ్రమను, ఆ పరిస్థితిని దేవుడికి అప్పచెప్పాడు. నిజంగా ఆయన దేవుడికి ఎలా అప్పచెప్పాడు? ఆ పన్నెండు వచనంలో అందుకే అంటాడు. ఈరోజు వాగ్దానం కూడా దేవుడు శ్రమలను ఆశీర్వాదంగా మారుస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తూ ఉన్నది, దావీదు దేవుడికి అప్పచెప్పిన తర్వాత కొన్ని రోజులకి దేవుడు దాన్ని చూసి ఆ ప్రజలందరినీ దావీదుకు అప్పచెప్పాడండి. దావీదుకు అప్పచెప్పడమే కాదు, ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత ఎవరు ఆయన్ని గేలి చేసి అవమానపరిచారో ఆ వ్యక్తే వచ్చి దావీదుని క్షమాపణ అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకు కలిగిన ఇబ్బందులకి మనమే నిర్ణయాలు తీసుకుంటాం. మన పక్షమున దేవుడున్నాడు, అవసరమైతే ఆయన క్షమాపణ కలగజేసేవాడు. నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లే, కృంగిపోవాల్సిన అవసరం లే. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఒక ప్రాంతంలో ఓ సహోదరుడు ఉన్నాడు.
తనకు ఒక జాబ్ వచ్చింది. ఆ జాబులో ఎన్ని అవమానాలు, నిందలు, హేళనలు అంటే అన్ని అవమానాలు, హేళనలు అండి. ఓ పక్క కుటుంబం నుంచి, ఓ పక్క ఉద్యోగం నుంచి చాలా అవమానాలు చేశాడు. కానీ ఎవ్వరు అవమానపరిచినా ఏది చింతపడలేదు. ఒకటే చేశాడు, దేవుడికి అప్పచెప్పాడు అంతా. కొన్ని రోజులు పోయింది. ఏ కుటుంబం గేలు చేశారో ఈయన్ని దేవుడు మంచి ప్రమోషన్ స్థాయిలో తీసుకొచ్చినప్పుడు, గొప్పవాడిగా చేసినప్పుడు ఆ ప్రజలే దేవుణ్ణి గనపరిచారు, ఆ వ్యక్తిని క్షమాపణ అడిగారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, కొన్నిసార్లు దేవుడికి అప్పచెప్పినప్పుడు నీకు కలిగిన ప్రతి వాటిలో నీవద్దు, దేవుడికి అప్పచెప్పు. దేవుడే దాన్ని గొప్ప సమాధానాన్ని ఇస్తాడు. నిన్ను హెచ్చించి, నిన్ను ఆశీర్వదించి, నీ కలిగిన శ్రమల్ని దేవుడు ఆశీర్వాదాలుగా మారుస్తాడండి. అప్పుడే పరిస్థితులన్నీ మారిపోతాయి. వారి జీవితంలో చేసిన దేవుడు ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారు, యేసు నామములో తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో సమాధానం కలుగునుగాక. వారి మీదికి లేచిన ప్రతి శత్రువు ఏ అవమాన నిందల హేళనలున్నాయో ప్రభువా, ఈరోజు సమస్తము నీకు మీకు అప్పచెప్తుండగా మీరే సమాధానాన్ని, ఘనతను, హెచ్చింపును, ఆశీర్వాదాన్ని, శ్రమల్ని ఆశీర్వాదంగా మార్చే దేవుడు. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరం అనే దయాకటి ధరింపు చేయండి. దంపతులను ప్రభా, వివాహ దినాన్ని జరుపుకున్న వారిని నాయన వారి ఎడబాటు లేకుండా వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.